లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాననెను.
చేసుకొని వాక్యాన్ని వివరించుకుందాం. మహోన్నతుడ, మహోన్నతుడ, పరిశుద్ధ తండ్రి, ఇదిగో దేవా నాయన, మీరు సిలువలో పలికిన మరి ఏడు మాటల్లో ఐదో మాటను వివరించాలని ఆశపడుతుండగా, అయా నా మాటలు కాదు కానీ మీ మాటను నా నోట ఉంచి నాకు నన్ను పరిశుద్ధపరిచి మీ మాటలు నాకు అనుగ్రహింపచేయమని వేడుకుంటా ఉన్నాను తండ్రి. ముఖ్యంగా అయా ఎటువంటి ఆయా ఆటంకం లేకుండా మీ మాటలు మేము వినగలగడానికి సహాయం చేయండి. మీ మిత్రాత్మ నుంచి దూరపరచమని అయా తండ్రి నాకు మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బట్టుకొని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవునికి అలాగే అన్నయ్యకి వదినకి మీ అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మద చాలామంది నిద్రపోతున్నట్టు కొంచెం అనిపిస్తూ ఉంది. దాని నుంచి ఎవరికైనా నిద్ర వస్తే కొంచెం నుంచోవటం కానీ కొంచెం మొహం కడుక్కోవటం కానీ అలాంటి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ తర్వాత నుంచి వాక్యం వినడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఐదవ మాట ఒకసారి వివరించుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. యేసుక్రీస్తు వారు ఈ మాట పలకటానికి ఒకానొక కారణం ఏమిటి అంటే లేఖనం యొక్క నెరవేర్పు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రాకముందే కొన్ని వందల సంవత్సరాల క్రితమే దావీదు గారి చేత ఈ యొక్క మాట, యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఎలాంటి శ్రమలు అనుభవిస్తారు, ఎలాంటి ఇబ్బందులు పడతారు అని చాలా విషయాలు పాత నిబంధనలో, కొన్ని యెషయా గ్రంథంలో, కొన్ని దా కీర్తన గ్రంథంలో ఇలా రాయబడి ఉన్నాయి. అందులో ఒకటి కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చూసుకుందాం. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి ఒకసారి చూద్దాం.
దేవుడు నిశ్చయముగా
వారి చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
వారి చేతులు నాకు ఆహారంగా పెట్టి నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చింది.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
చాలండి. ఇక్కడ కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అనుభవించే శ్రమల గురించి ముందుగానే రాస్తా ఉన్నాడు. వారి చేతులు నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాసి రాయడం జరిగింది. ఆ లేఖనం యొక్క నెరవేర్పు అప్పటికే అంతా సమస్తం అయిపోయింది. ఆయన ఏం మాట్లాడాలి? ఆఖరి క్షణాల్లో ఆ ప్రాణం విడిచే ముందు ఆ శిలువలో యేసుక్రీస్తు వారు ఏమైనా మాట్లాడాల్సిన మాటలు ఉన్నాయా? ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయా? ఇంకా చేయాల్సింది ఏమైనా ఉందా? అన్నీ అయిపోయినాయి అని ఆయన ఎరిగి లేఖనం నెరవేరినట్లుగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు యేసుక్రీస్తు వారు. అదే దప్పికొనుచున్నాను. ఆ మాట మాట్లాడే సమయానికి యేసుక్రీస్తు వారు అప్పటికే కనీసం మంచినీళ్ళు తాగి కొన్ని గంటలు అయ్యి ఉంటుంది. అంతకుముందు రోజు శుక్రవారం రోజు ఆయన సిలువేశారు. గురువారం రోజు నైట్ యేసుక్రీస్తు వారిని పట్టుకున్నారు. ఆ పట్టుకున్న తర్వాత వాళ్ళు భయంకరంగా హింసించారు. ఆ తర్వాత ఆయన్ని భయంకరంగా కొట్టారు. ఆయన శరీరంలో ఉన్న రక్తం అంతా పోయింది. ఆయన్ని రక్తం అంతా పోయిన వ్యక్తిని ఒక భయం ఒక భారమైన సిలువను ఆయన భుజం మీద వేసి, దీన్ని నువ్వు మోసుకొని వెళ్ళాలయ్యా, ఆ కల్వరి కొండ వరకు నువ్వు మోసుకొని వెళ్ళాలి అని ఆ బలమైన సిలువని ఆయన భుజం మీద పెట్టారు. ఆయన శక్తి లేక బలహీనం అయిపోయి దాన్ని మోయలేక మోస్తా పడిపోయాడు అనుకోండి. మళ్ళీ ఆయన లెగిసి దాన్ని భుజం మీద ఎత్తుకునే వరకు ఆ సైనికులు ఆయన్ని కొడతానే ఉంటారు యేసుక్రీస్తు వారు. ఆయనే మళ్ళా లేచి ఆ సిలువను కూడా లేపుకొని భుజం మీద వేసుకొని మళ్ళా మోసుకుంటూ కొంచెం దూరం వెళ్ళడం, అట్లా పడతా లేస్తే ఆయనే ఆ సిలువను మోసుకుంటూ ఆ కల్వరి కొండ వరకు వస్తారు. ఆయన దగ్గర ఏ మాత్రం కూడా ఆయన దేహంలో ఎలాంటి బలం లేకుండా పోయింది. ఆ రక్తం అంతా కారిపోయింది. వాస్తవానికి ఒక మనిషికి దేహంలో ఉన్న రక్తం అంతా కారిపోతే దాదాపుగా అవయవాలు పనిచేయవు, బ్రెయిన్ కూడా పనిచేయదు. బ్రెయిన్ పనిచేయనప్పుడు ఆయనకి ఈ విషయాలన్నీ గుర్తురావడానికి అవకాశం లేదు. ఇప్పటివరకు నేను చేయాల్సినవి అన్నీ అయిపోయినాయి, ఇంకొకటే మిగిలింది, లేఖనం యొక్క నెరవేర్పులో భాగంగా ఈ మాట నేను మాట్లాడాలి. ఇలాంటి విషయాలన్నీ గుర్తు రావాలంటే ముందు బ్రెయిన్ పనిచేయాలి. ఆ బ్రెయిన్ పనిచేయాలంటే కూడా కనీసం కొంత రక్తం కావాలి. అలాంటి పరిస్థితుల్లో ఆయన లేడు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే దాదాపుగా కోమాలోకి వెళ్ళే అంత పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన లేఖనాలు ఏమున్నాయి, నేను ఏం మాట్లాడాలి, అవి ఏమి కూడా మర్చిపోలేదు. మర్చిపోకుండా అప్పటికే అన్ని సమస్తం సమాప్తం అయిందని ఎరిగి ఆ లేఖనం యొక్క నెరవేర్పులో భాగంగా ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఆయన సిలువలో మరణించే వరకు ఆయన మాట్లాడే ప్రతి మాటలో కూడా ముందుగానే రాయబడిన లేఖనాల యొక్క నెరవేర్పులు మనకు కనబడతా ఉంటాయి. ఆయన ఒక్క మాట కూడా లేఖనాల్లో ఆయన గురించి ఏం రాయబడిందో దాన్ని మీరి ఒక మాట కూడా ఆయన మాట్లాడలేదు. మనం కూడా చాలా మాటలు మాట్లాడతాం, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఎన్నో మాటలు మాట్లాడతాం. కానీ మనం మాట్లాడే మాటల్లో ఎన్ని మాటలు
దేవుని చిత్తాన్ని మీరకుండా, అంటే దేవుని చిత్తానికి విరోధంగా నేను ఒక మాట కూడా మాట్లాడలేదు, దేవుని వాక్యానికి విరోధంగా నేను ఒక మాట కూడా మాట్లాడలేదు అని మనం చెప్పగలం అంటే మనం చెప్పలేము. ఎందుకంటే మనం మాట్లాడే మాటలు చాలా వరకు అసలు ఈ దేవుని చిత్తానుసారమైనయో కాదో కూడా ఆలోచించకుండానే మనం మామూలుగా మాట్లాడుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారు అలా కాదు. ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడంటే ఆ పరిస్థితుల్లో ఆ మాట ఆయన గుర్తు రాకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. అసలు ఆయన దేహంలో రక్తం లేదు, ఒక్క చుక్క కూడా ఆయన దేహంలో రక్తం లేకుండా మన కొరకు కాల్చివేయబడి వేలాడుతూ ఉన్నాడు ఆయన మండు టెంటలో. అక్కడ ఇస్రాయేల్ దేశంలో పగటిపూట భయంకరమైన ఎండ ఉండిద్ది, రాత్రిపూట భయంకరమైన చలి ఉండిద్ది, చాలా వేడి ఉండిద్ది. అక్కడ మన మనకుండే వేడి కంటే కూడా అక్కడ ఎక్కువ వేడి ఉంటుంది. అలాంటి ప్రాంతంలో మండు టెండలో కొద్ది గంటల నుంచి ఆయన వేలాడదీయబడి ఉన్నాడు సిలువలో. ఆ అంత మాత్రమే కాదు కానీ ఆ చేతుల్లో మేకులు కొట్టబడి కేవలం మేకుల మీద వేలాడుతూ ఉన్నాడు. ఆయన బరువుకి ఆ మేకుల్లో నుంచి ఆ చర్మం చీలిపోతా ఉండి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆయనకి ఈ మాట గుర్తు రావడం, దాన్ని పలకడం, దాన్ని పూర్తి చేయటం, ఇదంతా కూడా మనకు ఆశ్చర్యాన్ని కలిగించింది. మనం ఏం చేస్తామంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను భయంకరంగా కోపం వస్తే, అరే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నేను కోపం వచ్చింది కదా అని చెప్పేసి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకూడదు కదా, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు కదా అని ఆ ఆ సమయంలో మనకు గుర్తురావు. మన కోపం వస్తే ఎదుటి వ్యక్తిని ఏదో ఒకటి అంటాము. ఎప్పటికో మనకు అర్థమైంది, మన కోపంలో ఒక వ్యక్తిని దూషించాము, లేదంటే తిట్టాము, మాట్లాడకూడని మాటలు మాట్లాడాము, ఇలాంటివి మనకు ఎప్పటికో గుర్తొస్తాయి. కొంతమందికి అయితే అలాంటి పరిశీలన కూడా ఉండదు. కానీ యేసుక్రీస్తు వారు ఆ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుని ఆయన భూమి మీదకి వచ్చి ఏం చేస్తాడని రాయబడిందో, ఆయన ఎలాంటి మాటలు మాట్లాడతాడని రాయబడిందో, ఆయన భూమి మీదకి వస్తే ఏం జరిగిందని రాయబడిందో ప్రతి దాన్ని నెరవేర్చుకుంటూనే వెళ్తాడు. ఎలాంటి పరిస్థితి అయినా సరే ఆయన అన్ని బాగున్నప్పుడు లేఖనాలే నెరవేర్చాడు. ఆయన పరిస్థితి భయంకరంగా, అంటే ఆయన అడుగు తీసి అడుగేయడానికి కూడా ఆయనకి శక్తి లేని పరిస్థితి. ఆయన ఆయన దేహంలో బలం లేదు, శక్తి లేదు, రక్తం లేదు. ఆ, ఆయన్ని మేకులతో బిగించి ఉంచిన పరిస్థితిలో కూడా ఆయన ఒక ఆత్మను రక్షించుకోగలిగాడు. ఆయన సిలువలో కుడి పక్క ఒక దొంగ, ఎడమ పక్క ఒక దొంగ, ఇద్దరు దొంగలు ఉంటారు. ఆయనకి కనీసం ఊపిరి తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ ఆ రెండు చేతులు మేకులతో కొట్టబడి, కాళ్ళు మేకులతో కొట్టబడి, ఒక మనిషి ఊపిరి తీసుకోవాలంటే కొంచెం ఆ, ఈ రెండు చేతులు ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఊపిరి తీసుకోవడానికి కుదిరింది. అలా కాకుండా ఇలా రెండు రెక్కలు వెనక్కి ఎరగదీసి ఇలా మేకు కేసి కొట్టారనుకోండి, అప్పుడు మనం ఊపిరి తీసుకోవడానికి అంత అనువుగా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు వారు ఒక ఆత్మని రక్షించుకున్నాడు. ఆయన కదలలేని పరిస్థితుల్లో కూడా ఒక ఆత్మని ఆయన రక్షించుకున్నాడు. అలా ఆయన ఎలాంటి పరిస్థితి అయినా ఆయన సాకు చెప్పే వ్యక్తిగా ఆయన లేడు. అక్కడ తన తండ్రి ఏ పని కోసమైతే పంపించాడో ఆయన ఆఖరి క్షణం వరకు కూడా ఆ పని నెరవేర్చుకుంటూనే వెళ్ళిపోయాడు తప్ప దేన్ని ఆయన వదిలిపెట్టలేదు. లేఖనాల్లో ముందుగా రాయబడిన దాంట్లో ఏ ఒక్క దాన్ని ఆయన విడిచిపెట్టి వెళ్ళలేదు. కానీ మనమైతే ఏం చేస్తామంటే మనం పరిస్థితులను బట్టి మనం రక్షణ పొందిన విషయాన్ని ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం. బాప్తిసం తీసుకున్నాం, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. అరే నేను దేవుని సన్నిధికి వెళ్తాను కదా, ప్రార్థనకి వెళ్తాను కదా, గబుక్కని నేను ఒక వ్యక్తి మీద పోట్లాడకూడదు, ఒక వ్యక్తి మీద కోపాడకూడదు, కాని మాటలు నేను పలకూడదే, ఇలా నేను చూడకూడదే, ఇలా నేను చేయకూడదే, ఇలాంటి వాటిలో నేను పాలు పొందు పొందకూడదే, అందరితో పాటే నేను కూడా వంతు పాడకూడదే అనే విషయాలు మనం మర్చిపోతూ ఉంటాం. సహజంగా ఇన్వాల్వ్ అయిపోయి ఏదో ఒకటి చేసేస్తాం. మనం చేసే దేవుని చిత్తానికి విరోధమైందా, దేవునికి ఇష్టం లేదా ఏంటనేది కూడా ఆలోచించకుండా చేసేస్తాం. తర్వాత ఎప్పటికో అర్థమైంది, ఒక్కోసారి అసలు ఎప్పటికీ కూడా అర్థం కాదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు అలా చేయట్లేదు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా లేఖనాల్లో ఏదైతే మిగిలిపోయిందో నేను దప్పికొనుచున్నాను అని ఆయన మాట్లాడినప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే చేదుతో కలిపిన చిలకను ఒక దాన్ని తీసుకొచ్చి ఆయన తాగనిస్తారు. కాబట్టి ఆ నెరవేర్పు కోసం ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా మనం ఎలాంటి మాటలు మాట్లాడేవారుగా ఉన్నాం? మన మాట ఒక వ్యక్తిని దేవుని దగ్గరికి నడిపించే మాటగా ఉందా? మన మాట దేవుని చిత్తానికి విరోధంగా ఉందా? ఆ ఒకసారి ఒక సంఘటన మీకు దీని గురించి చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఒక వ్యక్తి మారు మనసు పొందలేదు, ఆయన సినిమా చూస్తా ఉన్నాడు. ఆయన పక్కనే ఒక మారు మనసు పొందిన ఒక వ్యక్తి ఒక ఆమె కూడా వచ్చి సినిమా చూస్తా ఉంది. ఆ ఇంట్లో మారు మనసు పొందిన ఒక వ్యక్తి వచ్చి, అయ్యా మనం సినిమా చూడకూడదు కదా అని ఆ తన భర్తతో చెప్తా ఉంది. తన భర్త మారు మనసు పొందలేదు. ఆ పక్కనే ఉన్న మారు మనసు పొందిన వ్యక్తి ఆవిడ ఏమందంటే, ఏం కాదు చూడవచ్చు అంది. ఏమందండి? ఏం కాదు చూడొచ్చు అంది. ఆ మాట దేవుని చిత్తానుసారమైందా? ఆ మాట దైవ గ్రంథంలో ఉన్నదా అంటే లేదు. అట్లాంటి మాట మనం ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. దేవుని చిత్తం కాదని అసలు అది బైబిల్లో ఉండదు. బైబిల్లో లేని మాటలు కూడా మనం సృష్టించి చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాం. ఆ మాట ఏం చేసిందంటే ఒక మారు మనసు పొందని వ్యక్తిని ఎప్పటికీ దేవుని దగ్గరికి రాకుండా చేసింది. చిన్న మాట కదా అనుకుంటాం మనం, కానీ ఆ మాట ఎప్పటికీ ఒక వ్యక్తి దేవుని దగ్గరికి రాకుండా చేయగలదు. కాబట్టి మనం మాట్లాడే మాట దేవుని చిత్తానుసారంగా ఉంటుందా, లేదా ఒక వ్యక్తి దేవుని దగ్గరికి రాకుండా ఎప్పటికీ శాశ్వతంగా దూరం చేసేదిగా ఉంటుందా అనే విషయాన్ని మనం పరిశీలించుకోవాలి. ఇక్కడైతే ఆయన ఏం మాట మాట్లాడుతూ ఉన్నాడంటే, లేఖనంలో ఏది రాయబడిందో దాన్ని పొట్టుపోకుండా తూచా తప్పకుండా ఆయన నెరవేరుస్తా ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో అంటే పరిస్థితులు బాగున్నప్పుడు కాదు, పరిస్థితులు ఏ మాత్రం అనుకూలించని పరిస్థితుల్లో, దాదాపుగా కోమాలోకి వెళ్ళే పరిస్థితిలో ఆయన ఉన్నప్పటికీ కూడా ఆ మాట ఆయన నెరవేరుస్తా ఉన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు అప్పుడు యేసుక్రీస్తు వారికి నేను దప్పికొనుచున్నాను అనగానే అక్కడ ఉన్న సైనికులు ఏం చేస్తారంటే గబగబా వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఈటికి ఒక స్పాంజి ముక్కలాంటి తగిలించి ఒక పాత్రలో ముంచి ఆయనకి ఇస్తా ఉంటారు. అది కూడా ఒకసారి చూద్దాం.
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు బుడకకు తగిలించి ఆయన నోటికి అందించి
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిసోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించి. అక్కడ ఉన్న సైనికులు ఏం చేస్తున్నారంటే అక్కడ ఒక పాత్రలో ఒక పదార్థం ఉంది, దాన్ని ఒక స్పాంజి ముక్క లాంటి దాంతో ముంచి ఆయన నోటికి అందిస్తా ఉన్నారు. అందించినప్పుడు ఆయన ఏం చేస్తా ఆయన ఏం చేశాడో ఒకసారి మార్కు సువార్త పదిహేను ఇరవై మూడులో ఒకసారి చూద్దాం. పదిహేను ఇరవై మూడు.
అంతటా బోళము కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు.
అంతటా బోళం కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి, కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు. చాలు. యేసుక్రీస్తు వారు నాకు దాహం వేస్తుందని ఆ శిలువలో అడుగుతా ఉన్నారు. వెంటనే అక్కడ ఉన్న సైనికులు ఏం చేశారంటే ఒక స్పాంజి ముక్క లాంటి దాన్ని ఒక పాత్రలో ముంచి ఆయనకి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాన్ని ఆయన పుచ్చుకోలేదంట. ఆయన అడిగాడు, వాళ్ళు ఇచ్చారు, కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు. ఎందుకు పుచ్చుకోలేదో ఒక కారణాన్ని మీకు వివరించాలని ఆశపడతా ఉన్నాను. ఆయనకి ఇచ్చిన పదార్థం ఎలాంటిది అంటే ఆయన శిలువలో పడుతున్న ఆ బాధ కొంచెం తగ్గించింది. మనకి డాక్టర్లు ఆపరేషన్ చేసే ముందు మత్తిస్తారు కదా, మత్తిచ్చిన తర్వాత వాళ్ళు ఆ చర్మాన్ని కట్ చేసినా కోసినా ఆ వ్యక్తికి నొప్పి తెలియదు. ఆ మత్తు విడిపోయిన తర్వాతే నొప్పి తెలిసింది. కానీ యేసుక్రీస్తు వారు చనిపోయే ఆఖరి క్షణాల్లో ఉన్నారు. ఆ కొద్దిసేపు అయినా వాళ్ళు ఇచ్చింది కనుక ఆయన తాగితే ఆయన నొప్పిని తట్టుకోవడానికి కొంచెం అది ఉపయోగపడింది. మనం ఒళ్ళు నొప్పులు టాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా, ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒళ్ళు నొప్పులు పోతాయి. రెండో రోజు ఆ వ్యక్తి పనికి వెళ్ళడానికో దేనికో దానికి ఉపయోగపడింది. అలా ఆయన చనిపోయే ముందైనా అప్పటి వరకు ఎలాగో బాధపడ్డాడు. అంతకుముందు నైట్ గురువారం నైట్ నుంచి ఆయన్ని భయంకరంగా హింసిస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, గాయపరుస్తా ఉన్నారు. కొన్ని గంటల నుంచి సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఆ ఎంతో నొప్పిని బాధను ఆయన భరిస్తా ఉన్నాడు. వాళ్ళు ఇచ్చింది కనుక ఆయన తాగితే కొంచెం ఒక గుటక తాగినా కానీ ఆయనకు ఆ నొప్పుల నుంచి ఆ నొప్పిని తెలీదు. కొద్దిసేపు ఒక ఉపశమనం పొందొచ్చు, ఈలోపు ఆయన ప్రాణం పోయే అవకాశం కూడా ఉంది కాబట్టి నొప్పి తెలియకుండానే ఆయన చనిపోవచ్చు, లేదా కొద్దిసేపు అయినా నొప్పులు తగ్గడానికి అవకాశం ఉంది. ఆయన ఏం చేశాడంటే వాళ్ళు ఇచ్చారు కానీ ఆయన దాన్ని తాగలేదు. ఎందుకు తాగలేదు అంటే ఆయన సిలువలో మన కోసం ఆ బాధను అనుభవించడానికి, అది నొప్పి అయినా కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా సరే దాన్ని అనుభవించడానికి ఆయన సిద్ధపడే మన మన కోసం వచ్చాడు కాబట్టి ఆఖరి క్షణాల్లో ఆ నొప్పి నుంచి తప్పించుకోవడానికి ఆయన ఇష్టం ఇష్టం లేదు. మన కోసం అది ఎంత నొప్పి అయినా ఎంత బాధ అయినా భరించాలని ఆశపడతా ఉన్నాడు. కానీ ఆ కొద్దిసేపు ఆ మత్తు పదార్థం లాంటిది ఇస్తే ఆ నొప్పి నుంచి బయటపడవచ్చు. అలా ఆ షార్ట్ కట్లు ఉపయోగించి ఆ నొప్పిని తగ్గించుకోవడానికి యేసుక్రీస్తు వారికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే ఆయన మన పక్షంగా ఉన్న ప్రేమ అలాంటిది. ఎంత బాధ అయినా సరే, అది ఎంత నొప్పి అయినా ఎంత ఇబ్బంది అయినా మన కోసం ఆయన ఆ ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు ఆయన భరించడానికి సిద్ధపడతా ఉన్నాడు. కానీ కొద్దిసేపు ఉపశమనం పొందడానికి మాత్రం ఆయన ఇష్టపడటం లేదు. కేవలం ద దప్పికొనుచున్నానని అడిగాడు అంతేగాని వాళ్ళు ఇచ్చిన దాన్ని మాత్రం ఆయన తీసుకోలేదు. కాబట్టి ఆయన మన పక్షంగా చూపించిన ప్రేమను బట్టి మరి మనం కూడా ఆయన కోసం ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు దాన్ని తీసుకోగలుగుతున్నామా, దాని నుంచి తప్పించుకుంటున్నామా మనం ఒకసారి అర్థం చేసుకుందాం. మన కోసం ఆయన తప్పించుకోవడానికి ఇష్టపడలేదు. ఆ బాధ కొంచెం తగ్గిద్ది, దాని నుంచి తప్పించుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. కానీ ఆఖరి క్షణం వరకు దాన్ని పట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. మరి ఆయన కోసం మనకి ఏదైనా చిన్న శ్రమ కలిగినప్పుడు దాన్ని పట్టడానికి మనం ఇష్టపడుతున్నామా, తప్పించుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా మనం ఒకసారి పరిశీలించుకుందాం. అదేవిధంగా దేవుని వాక్యం అనేది రెండంచెల ఖడ్గం. అంటే ఆయన పలికిన ప్రతి మాటలో రెండు రకాల అర్థాలు మనం అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోగలిగితే. ఒకటి మన కంటికి కనిపించేది భౌతికంగా ఉంటుంది, ఇంకొకటి మన కంటికి కనిపించకుండా ఆత్మీయంగా ఒక అర్థం ఉంటుంది.
Welcome to Welcome to Christian Music World.
ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆయన మనలాంటి శరీరం రక్తమాంసాలు కలిగి పుట్టాడు భూమి మీద మన కోసం.
Bluetooth mode.
కాబట్టి అన్ని గంటల పాటు ఆయన ఏమీ తీసుకోకుండా ఒంట్లో రక్తం అంతా అయిపోయి భయంకరంగా కొట్టబడి శరీరం అంతా చీల్చబడి ఉన్నప్పుడు దాహం వేయడం అనేది సహజం. కాబట్టి నిజంగానే ఆయన దాహం వేసి ఉండొచ్చు, దానికోసమే నేను దప్పికొనుచున్నాను అని కూడా అని ఉండొచ్చు. అదేవిధంగా ఆయన ఎంతసేపు భౌతికమైన వాటి గురించి మాట్లాడే దేవుడు కాదు. ఆయన ఆయన ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆత్మీయ సంబంధమైన విషయాలు మాట్లాడే దేవుడు. కాబట్టి ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే ఆయన అక్కడ దప్పికొనుచున్నాను అనే మాట ఆత్మల కొరకైన దాహం, దాని గురించి ఆయన మాట్లాడాడని ఎక్కువ మంది నమ్ముతూ ఉంటారు. ఆయన సిలువలో అప్పటికే ఒక ఆత్మను రక్షించుకున్నాడు, కానీ మరొక ఆత్మ చేజారిపోయింది. ఇద్దరు వ్యక్తులు ఆయనకి సమాన దూరంలో ఉన్నారు. ఒక దొంగ రక్షణ పొందాడు, తన పాపాలు ఒప్పుకోవడం ద్వారా రక్షణ పొందాడు. తను తాను తగ్గించుకొని తన పాపాలు ఆయన ముందు ఒప్పుకోవడం ద్వారా రక్షణ పొందాడు. రెండో మాటలో మనం చూసాము. ఇంకొక దొంగ ఏం చేస్తున్నాడంటే అతనికి ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచన లేదు. అరే నేను ఇప్పుడు చనిపోతే నరకానికి వెళ్ళిపోతా కదా, ఈయన మాత్రమే నన్ను రక్షించగలడు కదా, ఈ ఆఖరి క్షణాల్లో ఏదో ఒకటి ఆయన ఆయన బతిలాడుకుందాం, ఎలాగో ఆయన దగ్గరికి మనకు అవకాశం లేదు, వాళ్ళు కట్టివేయబడి ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదు, సమయం కూడా లేదు, సరే ఈయన బతిలాడుకుందాం, కనీసం నా ఆత్మన రక్షణ పొందింది కదా అనే ఆలోచన ఒక దొంగకు మాత్రమే వచ్చింది, కానీ ఇంకో దొంగకు రాలేదు. అతనికి ఏం ఆలోచన వస్తా ఉందంటే ఈయన చాలా అద్భుతాలు చేశాడు కాబట్టి ఏదో ఒక అద్భుతం చేసి ఈయన్ని రక్షించేసుకుంటే మనల్ని కూడా రక్షించేస్తాడు, కాబట్టి మళ్ళీ ఇంకా ఏదో ఒక విధంగా బతకొచ్చు అని ఇంకా ఈ భూమి మీద బ్రతకడానికి మాత్రమే అతను ఆశపడతా ఉన్నాడు ఒక దొంగ.
అతనికి అరే నా ఆత్మ ఏమైపోయింది అనే ఆలోచన కొంచెం కూడా లేదు. ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఆత్మ గురించిన ఆలోచన ఉండదో ఆ వ్యక్తి తన ఆత్మను కాపాడుకోవడం కూడా అసాధ్యం. ఆ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలో పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తా ఉంది. ఎవరైతే ఆత్మ విషయంలో ఆలోచిస్తారో, ఎవరైతే అరే నాకు ఒక ఆత్మ ఉంది, శరీరం మాత్రమే కాదు నాకు ఒక ఆత్మ ఉంది, మరి దాని గురించి నేనేం ఆలో నేనేం చేస్తున్నాను, నా ఆత్మ పరిస్థితి ఏంటి అని ఎవరైతే ఆత్మ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళదేనంట పరలోక రాజ్యం. మనం ఏం చేస్తూ ఉంటామంటే రేపు రేపు పరిస్థితి ఏంటి, రేపు ఏమనుకోవాలి, రేపు ఏం తినాలి, తర్వాత రోజు పరిస్థితి ఏంటి, ఎంతసేపు ఈ శరీరం గురించి మనం ఆలోచిస్తానే ఉంటాం. ఇక ఇలా ఇలా ఆలోచిస్తానే ఉంటాం, అలా రోజులు సంవత్సరాలు గడిచిపోతానే ఉంటాయి. కానీ నా ఆత్మ పరిస్థితి ఏంటని మనం ఆలోచించం. కానీ మనం ఆలోచించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవడైతే ఆత్మ విషయమై దీనుడై ఉంటాడు, అంటే ఆత్మ విషయంలో ఆలోచిస్తాడు, తగ్గించుకుంటాడు, ఆత్మను పరలోక రాజ్యం వెళ్ళడానికి ఏం చేయాలో అది చేస్తాడో అలాంటి వారిదే పరలోక రాజ్యం. ఎవరైతే ఆత్మ గురించి ఆలోచించరో వాళ్ళకి పరలోక రాజ్యం ఉండదు. ఈ ఇద్దరు దొంగల్లో ఒకడు ఆలో ఒక వ్యక్తి ఆలోచించాడు తన ఆత్మ విషయమై, దేవా నేను కొద్ది క్షణాల్లో చనిపోతా ఉన్నాను, దాని గురించి నాకు దిగులు లేదు, నాకు ఈ భూమి మీద బ్రతకాలని కూడా లేదు, కానీ నా ఆత్మ గురించే నాకు కొంచెం ఆ అతను బాధపడుతూ ఉన్నాడు. నా ఆత్మను ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అయ్యా నన్ను నువ్వు దేవుడు అని నేను నమ్ముతున్నాను, నన్ను కాపాడొచ్చు కదా, వాడు నమ్మట్లేదు, వాడిని కాపాడకపోతే కాపాడిపోయావు, నేను నమ్ముతున్నాను నువ్వు దేవుడివి కాబట్టి నన్ను ఈ సిలువ మీద నుంచి దించొచ్చు కదా అని అనట్లా. అయ్యా నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నా ఆత్మను ఒకసారి జ్ఞాపకం చేసుకోయా అంటున్నాడు. అంటే అతను ఆత్మ గురించి ఆలోచిస్తున్నాడు. ఆఖరి క్షణాల్లో అతనికి తన ఆత్మ గురించిన ఆలోచన మొదలవుతా ఉంది. కాబట్టి మనం మన ఆత్మ గురించి ఆలోచించుకోవాలి. మనం ఈ శరీరం అనేది ఒక యాభై సంవత్సరాలు అరవయో డెబ్బయో వరకే ఉంటది. దాని తర్వాత మనకు శాశ్వతంగా ఉండేది ఆత్మ. అది ఎక్కడ ఉండాలనేది దాని గురించి మనం ఇప్పుడే ఆలోచన చేయాలి. శరీరంతో ఉన్నప్పుడే మన ప్రాణం మన శరీరాన్ని విడిచిపోకముందే మనం ఆత్మ గురించి ఆలోచన చేయాలి. ఆ ఆలోచన చేసి ఆత్మను మనం రక్షించుకోగలిగితే ఆయన దాహాన్ని తీర్చగలుగుతాం. దేవుడు నాకు దాహం వేస్తుంది అంటున్నాడు. ఆయన దాహాన్ని తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎలా తీర్చగలం ఆయన దాహాన్ని? చాలా మంది ఆ ఒక వ్యక్తి చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ అంటే నేను కొన్ని చోట్ల గమనించాను, ఆ ఇంట్లో వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ వ్యక్తి ఆత్మ మళ్ళీ వచ్చిందేమో, పాపం మంచినీళ్ళు అయిందేమో అని ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి ఏదో గంపో ఏదో బోర్లేస్తా ఉంటారు. అంటే అతని ఆత్మ వచ్చి ఆ మంచినీళ్ళు తాగిందని.
అవి మనం నమ్మాల్సిన అవసరం లేదే. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆయన దాహం వేస్తుందని చెప్తా ఉన్నాడు. ఆయన దాహం తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. అక్కడ ఎవరైతే సిలువ దగ్గర నిలబడి ఉన్నారో వాళ్ళ మీద లేదు ఆయన దాహాన్ని తీర్చాల్సిన బాధ్యత, కానీ మన మీద ఉంది ఖచ్చితంగా ఆయన దాహాన్ని తీర్చాల్సిన బాధ్యత. ఎలా తీర్చగలం ఆయన దాహాన్ని అంటే, ముందు మనం మన ఆత్మను రక్షించుకోగలగాలి. తర్వాత మనకు తెలిసిన అనేక ఆత్మలు ఏ ఆత్మలు అయితే నశించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాళ్ళ ఆత్మల్ని మనం రక్షించలేము, ఆయన మాత్రం రక్షించగలడు. మనం చేయాల్సిన పనులు ఏంటంటే ఒక వ్యక్తిని ఆయన సన్నిధికి నడిపించడం. మనం ఒక వ్యక్తిని ఆయన సన్నిధికి నడిపిస్తే ఆ వ్యక్తితో ఆయన మాట్లాడతాడు. ఆయన ఆ వ్యక్తిని రక్షించుకునే బాధ్యత ఆయన చేయగలడు. మనం చేయాల్సింది కేవలం ఒక వ్యక్తిని ఆయన సన్నిధి వైపు నడిపించగలగడం. ఎలా నడిపించగలం ఒక వ్యక్తిని ఆయన సన్నిధి వైపు అంటే, మొదటగా మన ప్రవర్తన ద్వారా. మన ప్రవర్తనను బట్టి అనేకులు దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఉంది. మనుషులు మన ప్రవర్తనని గమనిస్తూ ఉంటారు. మన ప్రవర్తన ఎవరు గమనించరు అని మనం అనుకుంటాం, కానీ మనుషులు మన ప్రవర్తనను గమనిస్తూ ఉంటారు. కాబట్టి మన ప్రవర్తన ద్వారా మనం అనేకులను ఆయన సన్నిధికి రాబట్టగలం. అంత మాత్రమే కాదు, మనం నోటి మాట ద్వారా వాళ్ళకి దేవుని మాటలు చెప్పడం ద్వారా కూడా కొంతమంది మనుషులు ఆయన సన్నిధికి రాబట్టగలం. అప్పుడు మాత్రమే ఆయన ఏదైతే నేను దప్పికొంటున్నాను అని చెప్తా ఉన్నారో ఆ దాహాన్ని మనం తీర్చగలం. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పిన ఐదో మాట, నేను దప్పికొంటున్నాను అని ఏదైతే చెప్పారో ఆ యొక్క దప్పికను తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మన ఆత్మను మనం రక్షించుకునే దిశగా మనం ఏం చేయాలో ఎప్పటికప్పుడు ఆయన సన్నిధిలో సరి చేసుకోవడం కానీ, ఆయన మాటలలో ఇంకా వేటికి మనం లోబడలేదు, ఏ మాటలో ఏ వాక్యాన్ని ఇంకా మన జీవితంలో నెరవేర్చబడలేదు, వాటిని నెరవేర్చుకుంటూ అనేకులను ఆయన వైపు తిప్పేవారుగా నడిపించేవారుగా మనం ఉండాలని ఒక విషయాన్ని మనం గ్రహిద్దాం. అలాగే ఆయన రక్తమంతా పోయి ఆయన మెదడు పనిచేయలేని పరిస్థితులు ఆయన ఉన్నప్పటికీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం రాయబడిన లేఖన నెరవేర్పులో భాగంగా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆయన ఆ మాట పలుకుతా ఉన్నాడు. ఆయన ఎక్కడా కూడా లేఖనాలు మీరి ఒక మాట కూడా ఆయన పలకడం లేదు. మరి మనం మాట్లాడే మాటల్లో ఎన్ని మాటలు దేవుని గ్రంథంలో లేని మాటలు, దేవుని చిత్తానికి విరోధమైన మాటలు, దేవుడు ఏమాత్రం ఇష్టపడిన మాటలు ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. అలా కాకుండా ప్రతి మాటను జాగ్రత్తగా పరిశీలించుకొని ఆ మన మాట దేవుని చిత్తానికి లోబడిన మాట కాదా అని పరిశీలించుకొని మాట్లాడేవారుగా ఉందాం. ఒక ప్రార్థన చేసుకొని ఈ వాక్యాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, మీ పరిశుద్ధ నామానికే వందనాలు తండ్రి. ఇదిగో దేవా, మీరు శిలువలో మరి నేను ఉన్నానని మీరు మాట్లాడుతూ ఉన్నారు తండ్రి. అయా మీరు ఎంతో దాహంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చిన దాన్ని మీరు తాగితే అయా కొంత దప్పిక తీరింది, కొంత మీరు పడే బాధ తగ్గింది. అయినప్పటికీ మా కోసం, నా కోసం, మా కోసం ఆ నొప్పిని బాధని తగ్గించుకోవడానికి మీరు దాన్ని పుచ్చుకోవడానికి ఇష్టపడలేదు ప్రభా. ఆఖరి క్షణం వరకు ఆ బాధని మా కొరకు భరించడానికి సిద్ధపడిన దేవుడు తండ్రి. మరి మేము కూడా మీ కొరకు ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని పడేవారిగా, దాన్ని ఎదుర్కొనేవారిగా ఉండినట్లుగా సహాయం చేయండి తండ్రి. అదేవిధంగా అయా మీరు ఎలా మీ లేఖనాలకు లోబడి మాట్లాడుతూ ఉన్నారు, మేము కూడా మీ చిత్తానికి లోబడి మాట్లాడేవారిగా ఉండటానికి సహాయం చేయండి. అయా పరిచర్యకు ఆటంకకరమైన మాటలు కానీ, మీ చిత్తానికి విరోధకరమైన విరోధమైన మాటలు కానీ, అయా మీ గ్రంథంలో లేని మాటలు కానీ మాట్లాడే సొంత మాటలు మాట్లాడి మనుషుల ఆత్మలను తండ్రి మరి మీ సన్నిధి వైపు కాక మరొక తట్టు తిప్పేవారుగా మేము ఎక్కడ ఉండగా ఆయన మీ చిత్తానికి లోబడి మీరు మాట్లాడినట్లుగా ప్రతి మాటను సరిచేసుకున్నట్లుగా సహాయం చేయమని అయా ఈ కొద్దిపాటి మాటలు ముద్రవేసి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బట్టి కొనియాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.